విద్య పట్టుబడని సోమరికి సుఖమెక్కడిది? శ్లోకం. అలసస్య కుతో విద్యా అవిద్యస్య కుతో ధనం అధనస్య కుతో మిత్రం అమిత్రస్య కుతః సుఖం. సోమరిపోతుకు విద్య పట్టుబడదు. విద్య లేని వానికి ధనము రాదు. ధనము లేనిచో సుఖము దొరకదు, మిత్రులు దొరకరు. ఇట్టి వానికి సుఖము ఎక్కడిది? కావున జీవితంలో అన్ని సుఖములు విద్య వలననే కలుగుతాయి. అట్టి విద్య నిరంతర పరిశ్రమ వల్లనే సాధ్యమవుతుంది. కావున విద్య నేర్చుట యందు చాలా శ్రద్ధ వహించాలి అని ఈ శ్లోకం యొక్క అంతరార్థం.